Hello viewers, welcome back our channel. ఈరోజు నా డే రొటీన్ ఎలా ఉంటుంది అనేది ఈ మినీ వ్లాగ్లో మీరు చూడబోతున్నారు. ఫస్ట్ అయితే నేను గార్డెన్లోకి ఓల్డ్ మెడిసిన్ అయితే తీసుకువెళ్ళాను. అది ఎందుకంటే మొక్కలకి ఇవ్వడానికి. మనకి ఎప్పుడైనా సరే ఇంట్లో ఉండిపోయిన మెడిసిన్ మన ఇంట్లో ఏమైనా మొక్కలు ఉంటే వాటికి కొంచెం మోతాదులో ఇచ్చుకున్నట్లయితే చక్కగా మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. మనం పిల్లల కోసం తెచ్చిన మెడిసిన్ ఎప్పుడు కూడా పూర్తిగా వాడడం ఎప్పుడో కానీ ఆల్మోస్ట్ కొంచెం ఉండిపోతాయి కాబట్టి అలాంటి మెడిసిన్ ఏమైనా ఉంటే మీరు కుండీల్లో పెంచుకునే మొక్కలకైనా ఇచ్చుకోవచ్చు. అలా ఇచ్చుకున్నట్లయితే చక్కగా మంచి గ్రోత్ ఉంటుంది. నేను ఇంకా ఆ పని అయిపోయిన తర్వాత పూజ కోసం కొన్ని పువ్వులు అయితే తీసుకుంటున్నాను. మా గార్డెన్లో చూస్తున్నారు కదా, రకరకాల పువ్వులు ఎప్పుడు కూడా ఇలా పూస్తూనే ఉంటాయి. ఎండాకాలమైనా వర్షాకాలమైనా చలికాలమైనా అన్ని సీజన్స్లోని ఫ్లవర్స్కి అయితే మరి కొదువు ఉండదు. ఇంకా పువ్వులు తెచ్చుకున్న తర్వాత నేను పూజకి ఇప్పుడు మొత్తం నిన్న పెట్టిన పువ్వులన్నీ తీసేసి ఈరోజు క్లీనింగ్ అయితే చేసుకున్న తర్వాత పూజ అయితే మొదలెడుతున్నాను. ఇంతకుముందు మేము అపార్ట్మెంట్స్లో ఉన్నప్పుడు పూజకి పువ్వులు కొనాలంటే రోజుకి బయట కొని తెచ్చి పెట్టేవాల్సి వచ్చేది. కానీ ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత మన పూజకి మన గార్డెన్లో ఫ్లవర్సే తెచ్చుకొని పూజ చేసుకుంటే అదొక సంతృప్తి. ఇంకా తర్వాత నేను టిఫిన్ చేసేసి, ఇంకా టిఫిన్ చేసిన తర్వాత ఏముంది, మళ్ళీ వంటకి రెడీ. మనకి పొద్దున్నే లేస్తే ఇంకా నైట్ పడుకునే వరకు ఇంట్లో ఏదో ఒక పని ఉంటూనే ఉంటుంది. కానీ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళకి ఏం పని ఉంది, వంట ఒకటే కదా అంటారు. కానీ వంట తర్వాత ఎన్ని పనులు ఉంటాయి అనేది ఎవ్వరికీ తెలియదు. నేను చెప్పేది చేసే ఆడవాళ్ళకి, చేయలేని వాళ్ళకైతే ఏమీ ఉండదు. వాళ్ళు ఎటు పోయినా ఏం పర్వాలేదు. నా డే రొటీన్ ఇలా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫస్ట్.